చేసుకుంటున్నాను. Hi, welcome to Lucky Chakrika channel. ముందుగా ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ మా Lucky Chakrika channel తరపున శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చి స్పెషల్ అల్లం చట్నీ, చిట్టి పెసరట్లు అల్లం చట్నీ. ఈరోజు చూడండి, అల్లం చట్నీకి అల్లం తగినంత ఉప్పు, కళ్ళుప్పు, బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు, పంచదార. ఇది కారం, పచ్చి కారం అంటే పచ్చిమిరప పచ్చి ఎండుమిరగాయలు వేపుకోకుండా ఆడించుకుంటే పచ్చి కారం అంటారు అనమాట. పచ్చి కారం అది మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే ప్యాకెట్ కారం. ఇది చింతపండు. అంతే, సింపుల్గా ఈ ఐదాట్లతో అల్లం చట్నీ సింపుల్గా చేసుకోవచ్చు. అలా ఎలాగో చేసి చూపిస్తాను. మిక్సీ పట్టేసుకుని మెత్తగా పట్టేసుకోవడం అంతే. ఈరోజు చిట్టి పెసరట్లు అని చెప్పాను కదా, ఆ చిట్టి పెసరట్లోకి మనం పెసరట్లు ఎప్పుడు చేసుకున్నా సరే మన ఇంట్లో వాళ్ళు అందరూ ఏమంటారంటే చిన్న చిన్న ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్న వేయండి, చిన్న చిన్న వేయండి అని. మనం ఎంత చిన్నగా చేసినా చాకుతో అన్నా కత్తి పెడతా అన్నా చిన్నగా అంటే రావు. ఇంకా చూడండి, నేను ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించుకున్నాను. దీంట్లో మనకి మనం ఇందులో వేసుకుని చేసామంటే మనకి ఎంత చిన్నవి కావాలంటే అంత చిన్నవి వస్తాయి. ఉల్లిపాయ ముక్కలు కానీ, పచ్చిమిరపకాయ ముక్కలు కానీ, అల్లం కానీ, కొత్తిమీర అన్నీ కూడా ఇందులో వేసుకుని వేసుకుంటే చిన్న చిన్న ముక్కలు వస్తాయి. అంతేకాకుండా దీనివల్ల ప్రయోజనం ఏంటంటే, మనం ఇప్పుడు చందికాయలు వాడతలేదు కదా, కరెంట్ లేకపోతే మిక్సీ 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 మరి కరెంటు ఉంటేనే కానీ పనిచేయదు కాబట్టి మిక్సీ లేనప్పుడు కరెంటు ఇది దీంట్లో బాగా మెత్తగా స్మూత్గా పేస్ట్లా అవ్వదు కానీ మసాలా కూడా రెడీ చేసుకోవచ్చు దీంతో. చూడండి, జస్ట్ అంతే. మనకి ఎంత చిన్నవి కావాలంటే అంత చిన్నవి దీంతో తయారైపోతుంది. ఇదైతే దోశలకు కానీ పెసరట్లకు కానీ చాలా యూజ్ అవుతుంది మాకు. చూడండి ఒకసారి అంత చిన్నవి. ఇవి ఇక్కడ ఇంకా అల్లం ముక్కలు గట్రా ఉండిపోయాయి. ఇంకొక రౌండ్ అయితే ఇది చూసారా, ఇగో ఎంత చిన్న ఉల్లిపాయ ముక్కలు వచ్చాయి. ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు. మనం ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగానే వస్తాయి. దీనివల్ల చాలా యూజ్ ఉంది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం మేము, వంటింటికి చాలా ఉపయోగపడుతుంది. చిట్టి పెసరట్లు వేసుకుంటాం చూడండి.
అలా మనం రేకు చిన్నది కదా, చిన్నవి కదా, రేకు మూడు వేసాను అన్నమాట. మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా మిషన్లో. ఆ ఉల్లిపాయలు చూడండి ఎంత చిన్నవి ఉన్నాయి. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అల్లం. చూసారు కదా, చిట్టు చిట్టు పెసరట్లు ఇలా వేసుకుని దోరగా కాల్చుకోవాలి. ఎలా ఉన్నాయి పెసరట్లు?
పెసరట్టు అల్లం చట్నీ సూపర్ ఉన్నాయి.
చక్కెరకాస్ ఎలా ఉన్నాయి?
పెసరట్టు అల్లం చట్నీ సూపర్ ఉన్నాయి. మీరు చేసుకుంది మీరు చేసుకున్నాను.
చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి చిట్టి పెసరట్లు అల్లం చట్నీ. బయట వర్షం పడుతుంది, ఎప్పుడైనా వర్షం పడినప్పుడు మీరు కూడా వేసుకుని టేస్టీ టేస్టీగా అల్లం చట్నీ చిట్టి పెసరట్లు వేసుకుని తిని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Keep watching. Thank you. Bye friends. చూసారు, పొద్దుట నేను చిట్టి పెసరట్లు వేసాను కదా, ఆ చిట్టి పెసరట్లలో కొంచెం పెసరపిండి తీసుకుని ఉప్పు కానీ కారం కానీ ఉల్లిపాయలు కానీ ఏమి వేసుకుంటే ప్లెయిన్గా కొంచెం దలసరిగా ఒక అట్టు వేసుకుని ఇలా ముక్కలు కోసుకోవాలన్నమాట. ఆ ముక్కలు వేసి ఇప్పుడు నేను పులుసు పెడుతున్నాను. కోడిగుడ్లు పెసరట్టు కోడిగుడ్లు పులుసు. దానికి కావాల్సిన కోడిగుడ్లు, సరిపడా ఉప్పు, కారం, పెసరట్టు ముక్కలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్, ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు. దీన్ని పులుసు చేస్తుంటాను. వేడైన తర్వాత కోడిగుడ్లు కొంచెం కారం రాసుకుని కోడిగుడ్లు వేయించుకుందాం. కోడిగుడ్లు వేగిపోయాయి. పచ్చిమిరపకాయలు వాటిలో పెట్టుకో.
ఒక స్పూను మసాలా మసాలా అంతా మసాలా అంతా బాగా వేగిపోయిన తర్వాత కోడిగుడ్లు, ఉప్పు, కారం. ఈ గుడ్లు మసాలా అంతా వేగిన తర్వాత మనం తీసుకున్న చింతపండు పులుసు కదా, ఈ పులుసు వేసుకుని బాగా మరిగిన తర్వాత అప్పుడు వేసుకోవాలన్నమాట ఆ పెసరట్టు. మళ్ళీ మరిగిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, పులుసు ఇలా బాయిల్ అవుతుంది కదా, మరిగిపోతుంది. మరిగేటప్పుడు ఈ పెసరట్టు ముక్కలు ఉన్నాయి కదా, ఈ పెసరట్టు ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పులుపు, చింతపండు పులుపు పెరగడానికి బాగా పులుపు ఎక్కువ కింద కనిపించదు కదా, కానీ ఇష్టమైన వాళ్ళు బెల్లం కానీ కొద్దిగా పంచదార కానీ ఒక చిటికెడు వేసుకుంటే పులుసు టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అన్నీ వేసిన తర్వాత ఉంది కదా మనం నిన్న తయారు చేసుకున్నాం మనం పులుసు పౌడర్. చూడండి, ఇది ఒక హాఫ్ స్పూన్ స్పూన్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. స్మెల్ టేస్ట్ మీకు స్మెల్ తెలియదు కానీ మాకు ఆల్రెడీ స్మెల్ వచ్చేస్తుంది పులుసు పౌడర్ వేసేటప్పుడు. అది చూడండి, కోడిగుడ్లు పెసరట్టు పులుసు రెడీ. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్స్లో తెలియజేయండి.